మన దేశంలో ఎన్నో అద్భుత ఆలయాలున్నాయి. అలాంటి అరుదైన అద్భుత ఆలయాల్లో ఈ ఆలయం కూడా ఒకటిగా చెబుతారు. బ్రిటిష్ కాలంలో అప్పటి గవర్నర్ ఈ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ చేస్తుంటే వచ్చి రాతికి ప్రాణం ఉంటుందా అని హేళన చేయగా ఒక సిద్ధయోగి దాన్ని రుజువు చేసి ఆ గవర్నర్ నమస్కరించేలా చేశాడు. మరి ఆ ఆలయం ఎక్కడ ఉంది, ఆ ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ అప్పుడు ఏం జరిగిందనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తమిళనాడు రాష్ట్రం తిరునల్వేలి జిల్లాలో కుర్తాళం ఉంది. ఇక్కడే మౌనస్వామి మఠం, కూర్తాల పీఠం, గణపతి ఆలయం ఉన్నాయి. అక్కడ అద్భుత జలపాతం ఉండగా ఇందులోని మూలికలు ఎన్నో రకాల వ్యాధులను నయం చేస్తాయని నమ్మకం మాత్రమే కాదు, పరిశోధనలలో కూడా రుజువైంది. ఇక్కడ ఉన్న చిత్రావతి జలపాతం దాదాపుగా 60 అడుగుల ఎత్తు నుండి చాలా వేగంగా కిందకు దూకుతుంది. ఇక్కడ అనేక రకాల మూలికలు దొరకడమే కాదు, మానసిక వికలాంగులు ఈ నీటిలో స్నానం చేస్తే ఎన్నో శారీరక సమస్యలు తొలగిపోతాయని చెబుతారు. ఇక గణపతి ఆలయ విషయానికి వస్తే ఇక్కడ ఉన్న గణపతిని Nadi Ganapathy అని పిలుస్తారు. ఇలా Nadi Ganapathy అని పిలవడానికి కారణం ఏంటంటే మహాసిద్ధయోగి మౌనస్వామి తపస్సుకు ఈ ప్రాంతాన్ని ఎంచుకుని ఇక్కడ ఒక మఠాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ముందుగా శ్రీ సిద్ధేశ్వర అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత ఇక్కడ గణపతి దేవుడిని ప్రతిష్ఠించి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయాలని భావించగా అది తెలిసిన మద్రాస్ గవర్నర్ ఎడ్వర్డ్ రాతికి ప్రాణప్రతిష్ఠ ఏంటి అంటూ అనడంతో ఆ సిద్ధయోగి ఒక వైద్యుడిని పిలిపించమని చెప్పగా అతడు పిలిపించగా మౌనస్వామి వైద్యుడితో విగ్రహానికి నాడీ పరీక్షించమని చెప్పగా అతడు కూడా విగ్రహానికి ప్రాణం ఉండదు కదా అంటూ పరీక్షించి నాడి చప్పుడు లేదని చెప్పగా అప్పుడు మౌనస్వామి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి ఇప్పుడు చూడండి అని చెప్పగా స్టెథోస్కోప్తో పరిశీలించగా ఆ వైద్యుడిలో ఒక ఆశ్చర్యం, గణపతి విగ్రహానికి మనిషి వలె నాడి కొట్టుకుంటుందని చెప్పాడు. దీంతో ఈ అద్భుతాన్ని చూసిన ఆ వైద్యుడు ఇంకా బ్రిటిష్ గవర్నర్ మౌనస్వామి దగ్గర ఆశీర్వాదాన్ని తీసుకుని గణపతికి నమస్కరించి అక్కడి నుండి వెళ్లారు. ఇలా మౌనస్వామి మహిమతో ఇక్కడ వెలసిన గణపతి దేవుడికి Nadi Ganapathy అని పేరు వచ్చింది. అయితే ఇక్కడ స్వామివారి తొడల నుండి శబ్దం వచ్చిందని, అందుకే స్వామివారి విగ్రహానికి తొడలు కనిపించకుండా దోవతి కడతారు. ఇలా ప్రకృతి ఒడిలో వెలసిన ఈ మహిమగల ఆలయానికి భక్తులు ఎప్పుడూ అధిక సంఖ్యలో వచ్చి నాడీ గణపతిని, మౌనస్వామి మఠాన్ని, శ్రీ సిద్ధేశ్వరి పీఠాన్ని దర్శిస్తుంటారు.
అంతుచిక్కని రహస్యాలు, మరెన్నో మనకి తెలియని పురాతన కట్టడాలు, వాటి వెనక దాగిన నిజాలు, పూర్వీకుల ఆచారాలు, మరెన్నో మూఢ విశ్వాసాలు, ఇలా కాలగర్భంలో కలిసిపోతున్న రహస్యాల కొరకు సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani ఛానల్.